ఈరోజు మన వీడియోలో మనకు తోటకూర చూడు ఎంత మంచిగా ఉంది. ఇది ఎర్ర తోటకూర. ఇంకో ఈ తోటకూర చెట్టు చూడు ఎట్లా ఎంత మంచిగా అయ్యింది. మన ఇది ఏంది సరికట్ట మాదిరిగా అయింది చూడు. ఇంకో ఇంత మంచిగా అయింది. ఇంకో ఇప్పుడు మా తోట పేరు mallanna Terrace Garden, నా పేరు చంద్రకళ. ఇప్పుడు ఈ తోటకూర తెంపుకుందని రెండు మూడు ఒక నాలుగు పంగలు విడిచిపెడతాను చిన్న చిన్నవి. ఇంకో ఇది ఇంకో ఇటు విడిచిపెట్టినాం అనుకో, మళ్ళీ 2 రోజులు కాకపోతే 5-6 రోజులకే ఇంకో ఇంత పెద్ద అయింది. ఇంకో ఇంత పెద్ద అయింది చూడు. ఇది పూత పూసింది అనుకోకురు, లేదా ఉంది. నేను ఎరువుతోటి నీళ్ళతోటి ఎంత బాగుంది చూడు. ఇంకో ఇంట్లో కూడా కొద్దిగా ఉంది. అయ్యో ఇప్పుడు అదే అవుతుంది పాటు. ఇంకా గీనే ఇంత వెళ్ళింది చూడు. ఇంకో ఇక్కడ కూడా ఉంది ఎర్ర తోటకూర. ఇప్పుడు ఎర్ర తోటకూర అంతా ఇదివరకు ఇండ్లకెళ్ళి తెంపినాము, రెండోసారి తెంపినాము. చిన్న చిన్న విడిచిపెట్టి చిన్న చిన్న విడిచిపెడితే ఇంత మాదిరిగా అయింది. ఎందుకంటే ఈ చిన్న చిన్న విడిచిపెట్టి మనం ఇన్ని నీళ్ళు కొంచెం ఎరువు ఇవి వేసుకున్నాం అనుకో, టైంకు నీళ్ళు 2 రోజులకు ఒకనాడు నీళ్ళు పోయాలి. ఎందుకంటే మేము దీనికి ఈ పచ్చపరద కట్టినాం కాబట్టి మేము 2 రోజులకు ఒకనాడే పోస్తున్నాము. అట్లా పోసినా ఇక తోటకూర చూడు ఎంత ఇప్పటికి రెండోసారి. ఇంకో ఇవన్నీ ఇదివరకు కట్ చేసినవి మొదలే. ఇంకో ఇట్లా కొన్ని ఏమో ఎగురు పెడతాయి, కొన్ని ఏమో చచ్చిపోతాయి. వాడికైనా కొంచెం తెలిసి చూడు ఒక్కటే దగ్గర. ఇంట్లో కూడా ఉంది, తెంపుకున్నాను. ఇదంతా కట్ చేద్దాం. ఎర్ర తోటకూర మేము రుచి ఉండదేమో అనుకున్నాం ఇదివరకు, ఎంత టేస్ట్ ఉంది. ఇలా సుక్కకూర పెట్టినా ఒక్కటే గింజ ఇంట్లో ఉంటే ఇంట్లో చెట్టు మొలిచింది. ఎంత బాగా అయింది చూడు. ఇది ఒక్క నెల అయిందో కాలేదోనో. ఈ 3 పంగాలు మళ్ళీ తర్వాత పెద్ద ఇది. ఇగో కొద్దిగా పాయిల కూర కూడా వచ్చింది పెంటల. ఇప్పుడు ఈ తోటకూర అంతా కట్ చేద్దాం. ముదిరిపోయినాయి అనుకోకురి, ఇలా మంచిగా మిగడకే వెళ్తుంది. మంచిగా ఈ కట్ చేసుకొని వేసుకోవాలి. దగ్గర దగ్గర మన ఇంచు మందం ఇంచు మందం కట్ చేయాలి. కట్ చేసి వేసినాం అనుకో, అందుకెళ్ళి గువ్వ అంతా మన ఈ కూర సొర దిగుతుంది. ఎంత మంచిగా చూడు. ఒక్క డబ్బల్లే పిడికాడు పిడికి. ఇంట్లో కూడా కొద్దిగా తెంపుకుందాము. ఇదివరకు ఇంట్లో కొత్తిమీర వేసిన, అది తీసేసిన, ఇవి ఉంచిన. ఇవి ఉంచే వరకల్లా ఇవి ఇంత పెద్ద అయ్యి చూడు.
ఏ డబ్బాలనైనా మొలిచిన మొలకలు అట్నే ఉంచినాం అనుకో, చెట్లు వేయకుంటుంటే ఇవి అట్నే ఉంచితే ఇగో ఎట్లా పెద్ద అయినా చూడు. మేము అదే పని చేసినాం. మట్టి గలగలిచ్చి ఈ మొలకలు పడ్డాయి. అట్నే ఉంచితే ఇగో ఇంత ఇంత వచ్చింది చూడు. అబ్బా అబ్బా. ఇంకో ఇది కాలేదు, ఇది తర్వాత తెంపుకుందని. ఇంకో ఇలా పాయల కూర ఉంది. ఇంకో ఈ పాయల కూర మనం తీసుకుందాం. ఈ పప్పులు వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ టమాటా వేసుకోవచ్చు, ఎంత బాగుంటుంది. ఎంత మోకాళ్ళ నొప్పులు కూడా ఉండవు మనకు. ఇప్పుడు అంతా ఇక అంత దేశానికి అంత మోకాళ్ళ నొప్పులు ఎగబడ్డాయి. ఈ పాయల కూర తింటే మనకు నొప్పులు రావు, వచ్చినవి కూడా కొట్టుకుపోతాయి. ముదురు ముదురు తెంపుకుందాం. పాయల కూర అయితే ఇదంతా తీసి ఇలా తీసేస్తున్నా. ఇంత వెళ్ళింది ఒక్క డబ్బల్లాగా ఇంత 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 బాగానే ఇంత ఇంత వెళ్తుంది. మనకు తోటకూరే తోటకూర ఎంత ముద్దుగా వస్తుంది చూడు. అబ్బో, నాకు ఇన్ని రోజుల నుంచి కూడా నేను ఇట్లా వేసుకోవాలని తెలిస్తే ఊర్లలో చిలకలను అయితే పండించిన. నేను ఇక్కడ ఇట్లా వేసుకోవాలనుకుంటున్నా అయితే అప్పటి నుంచి మేము ఇదే వేద్దాం. పాలకూర తోటకూర ఎంత బాగుందో. నా 3 డబ్బలాలు తెంపితేనే మన ఇంటి మనం సరిపోతుంది. నేను పాలకూర చిన్న చిన్న మొలకలు తీసి ఇండేసిన, ఆ మొలకలు కూడా మీకు వీడియోలలో వస్తాయి. ఒకసారి వీడియో కూడా పెట్టినా, ఎంత మంచిగా వచ్చినాయో చూడండి భారీగా. ఇక్కడ ఇంత తోటకూరను తెంపుకున్నాము. ఇంకా దీన్నే ఇంత వెళ్ళింది ఈ చెట్టాలనే నేను ఇక్కడ చెప్తుంటే. ఇంకో ఇక్కడ కూడా కొద్దిగా ఉంది. ఇంకో ఇండ పాలకూర, ఇంకో ఈ వంకాయ చెట్లు. ఈ పరదా కట్టినందుకైతే మాకైతే ఎంత సేఫ్టీ అయ్యి నీళ్ళు పోస్తుంది సేఫ్టీ నీడకు మాకు కూరనైతే. మేమైతే ఈ 2 ఏళ్ల నుంచి అయితే తోటకూర అంటే ఏం తోటకూర మా మందం సరిపోను కొన వడకుట. ఇంకో ఇక్కడ కూడా ఉంది. ఇక ఇక్కడ కూడా ఒక్క మండ తీసిన నాలుగు మండలు. ఇంకో ఇప్పుడు 3 రకాల కూర వెళ్ళింది. పాయల కూర, ఎర్ర తోటకూర, ఈ మనం ఈ తోటకూర.
ఎంత మంచిగా ఉంది చూడు. ఓరు దేవుడు, ఎంత వెళ్ళిందిరా నాయన. మన కోడిదూడ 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 ఆవు దూడ మీద వెళ్ళినట్టు వెళ్ళింది. ఇక ఎంత ఒక మనకు ఒక్కరికింత ఒక్కరికింత 3 కుటుంబాలకు సరిపోను కూర వెళ్ళింది ఈరోజు. ఇది ఒకటేనా అనుకోకూరు, ఇదైనా 3 రకాల కూర ఉంది ఇంట్లో. మీకు ఒక ఇంకా ఉంది పాలకూర. ఇగో ఇసోడిదే ఈ ఎర్రతోట కూర నేను ఇంట్లో పోసిన. ఇంట్లో పోస్తే ఎంత మంచిగా వెళ్ళింది. ఇగో కొన్ని పాలకూర చెట్లు కూడా ఉన్నాయి. ఈ పాలకూర చెట్టు తీసి ఆ బకెట్లలో ఉంది చూడు, అగో అట్లా ఆ రకంగానే వేస్తాయి, ఇంకేరే బకెట్లలో వేస్తాయి. కూర వెళ్ళింది. ఇదేనా అనుకోకుర్రి ఇంత మంచి కూర. ఎందుకంటే మనం మన తోటలో సొంతంగా మందులేని ఆర్గానం పండించుకున్న ఆకుకూర ఇదేనా అనుకోకుర్రి. కొంటే ఎంత వస్తుంది? 20 రూపాయలకు 4 కట్టలు 5 కట్టలు మన ఏళ్ళ లెక్కనే ఉన్నాయి. నాకు ఇంత కూర వెళ్ళింది. మీకు నచ్చితే ఈ తోటల ఇంత ఈ పంట ఎలా తీసుకుంటారు వీళ్ళు అనుకోని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. మర్చిపోకండి. మళ్ళీ వచ్చే ఐడియాలు కలుస్తా. బాయ్.